Hi, hello, welcome to my channel me Bebamma vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈ మాట చెప్పి చాలా రోజులైంది. చాలామంది అడుగుతున్నారు వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు యూట్యూబ్లో, యూట్యూబ్ ఎందుకు చేయట్లేదు అని చెప్పి. చాలా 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 మిస్ అవుతున్నా నేను కూడా అందరినీ. అందరికంటే ఎక్కువ నా యూట్యూబ్ని నేను మిస్ అవుతున్నా. ఎందుకంటే ఇలా మాట్లాడడం నేను మిస్ అవుతున్నా, ఇట్లా నన్ను నేను చూసుకోవడం కూడా మిస్ అవుతున్నా. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మనకున్న ఈ చిన్న జీవితంలో ప్రతి క్షణాన్ని ఆస్వాదించాలనేదే నేను కోరుకుంటా. అండ్ మీకు కూడా నా సజెషన్ అదే. మనకు ఒక థర్టీ ఇయర్స్ వచ్చేంత వరకు కూడా మనకు ఒక రెస్పాన్సిబిలిటీస్ అనేవి మనకు తెలియదు. అంటే అప్పటి వరకు మనం చిల్లర చిల్లరగా అంటే మనకున్న హ్యాబిట్స్ ఏవైతే ఉంటావో అవన్నీ మానుకోము. ఎస్పెషల్లీ పెళ్ళైనాక మనము చాలా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాము. బట్ ఒకసారి పెళ్ళైపోయిన తర్వాత ఇంకా పిల్లలు, రెస్పాన్సిబిలిటీస్, మెయిన్గా ఒక థర్టీ ఏజ్ తర్వాత మన మైండ్ మెచ్యూరిటీ, ఇంకా రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు, బరువులు, బాధ్యతలు, ఇవన్నీ మనం పెద్దోళ్ళం అయిపోతాం అనమాట. అవన్నీ ఉన్నప్పుడు ఇంకా ఏది చేయాలనిపించదు, దేని మీద ఇంట్రెస్ట్ రాదు. అది నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నాకు కూడా అట్లా అనిపిస్తుంది. వీడియోస్ చేయకపోవడానికి ఇదేం పెద్ద రీజన్ కాదు. ఎందుకంటే యూట్యూబ్ మీద మంచిగా సంపాదించుకుంటూ చాలామంది లైఫ్ మంచిగా లీడ్ చేసుకుంటున్నారు. నాకు కూడా నేను ప్రతిదీ, సారీ ఫోన్ పడిపోయింది బాబాయ్, స్టాండ్ ఏమంటారు, స్టాండ్ లేదు, ఏదో చైర్కి అలా పెట్టి చేస్తున్న వీడియో. నాకు కూడా అలాగే ఉండేది వీడియోస్. ప్రతి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు నేను కూడా మంచిగా వీడియోస్ చేసుకోవాలి, నేను మనీ ఎర్న్ చేసుకోవాలి, ఎట్లనైనా యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలి అని నేను ఎంత ఆశతో స్టార్ట్ చేస్తానో అంతే ఇది అయిపోతుంది అనమాట. యాక్చువల్గా నాకు మాట్లాడుతుంటే కూడా ఓపిక లేదు, నాకు అసలు ఎనర్జీ అనేది లేదు. మీరు గమనిస్తే నేను అంతకు ముందులాగా నా ఫేస్ కానీ నేను కానీ అస్సలు లేను. Because నాకు ఈ మధ్య చాలా అంటే చాలా blood problem, means health issues చాలా వచ్చినాయి. హెల్త్ అసలు బాగాలేదు, బ్లడ్ చాలా తక్కువ ఉండడము, థైరాయిడ్ పెరిగిపోవడము, ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్, కొన్ని టెన్షన్స్, ఇవన్నిటి మూలాన నన్ను నేను చూసుకోలేకపోతున్నా. దానివల్ల నేను చాలా డల్ అయిపోయినా, చాలా అంటే చాలా.
అందుకని వీడియోస్ పెట్టట్లేదనమాట. నాకు కూడా వీడియోస్ చేయాలని ఉంది, బట్ చెప్పినా కదా ఇంకా వీటి వల్లే నాకు ఇంకా ఇంట్రె వీడియోస్ చేయాలి అన్న ఇంట్రెస్ట్ లేదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే కొన్ని వీడియోస్లలో కొంతమందిని పెడతాం, వాళ్ళు ఫస్ట్ పెట్టేటప్పుడు బాగానే ఉంటారు, తర్వాత డిలీట్ చేయి అని చెప్పి అది ఎంత అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదా. దాని ద్వారా అట్లా అట్లా కొన్ని నేను డిస్టర్బ్ అయ్యానమాట. చాలా అంటే చాలా విధాలుగా డిస్టర్బ్ అయినా. ఇంకా రీజన్స్ అన్ని ఏం చెప్పనులేండి, వేస్ట్ ఇంకా చెప్పి కూడా. ఒకటే, మనము బతికున్నన్ని రోజులు మనకు నచ్చినట్టు మనం బతకడమే చెయ్యాలి, అంతే, ఇంకా దాన్ని మించింది లేదు. అట్లా అని చెప్పి లిమిట్స్ దాటి మనం బ్రతకాలని నేను అనట్లేదు. మనకి ఏదైతే నచ్చుతుందో మన మన ఇష్ట ప్రకారం మనం బతకాలి. అవతలోడి కోసం బతకాలంటే నటించాలి కదా, ఎప్పుడైనా అదే కదా నేను చెప్తుంటా. అందుకని మన కోసం బతకాలి. ఎందుకంటే మనం ఎంత మంచిగా బతికినా బతకకపోయినా పక్కనోడు మనం ఇది చెప్పేటి చెప్తూనే ఉంటాడు. మన ముందు బాగా యాక్ట్ చేస్తారు, చాలా బాగా యాక్ట్ చేస్తారు, మనతో ప్రాణం ఇచ్చేంత ఏదో మనమే ఇంకా వాళ్ళకి సర్వస్వం అయిపోయినట్టు యాక్ట్ చేస్తారు ఎవరైనా సరే. నేను ఎవరి గురించి చెప్తున్నా అని మాత్రం అనుకోకండే, ప్రతి ఒక్కరు అంతే ఉన్నారు. Friend or relationships, relations, everything అందరూ అందరూ ఒకేలా ఉన్నారు. మన ముందు బాగా చెప్తారు, మన ముందు మనం మన తర్వాత మన గురించి బ్యాడ్గా చెప్తారు. కానీ ఒకటే, ఇప్పుడు ఈరోజు మన గురించి బ్యాడ్గా చెప్పారు అనుకో, వాళ్ళ గురించి ఇంకొకళ్ళు పది మంది బ్యాడ్గా మాట్లాడుకుంటారు, వాళ్ళకి ఆ విషయం తెలియదు. కానీ ప్రతిదానికి దేవుడు అనేటోడు ఉన్నాడు. ఇప్పుడు నేను తప్పు చేసిన అనుకోండి, దేవుడు నన్ను శిక్షిస్తాడు కదా, ఖచ్చితంగా ఏదో ఒక పరంగా శిక్షిస్తాడు. నేను ఒక్కటి నమ్ముతా, ఖచ్చితంగా ఒకటి నమ్ముతా, మనం ఏ తప్పు చేసినా పాపాలు చేసినా అవి మన పిల్లలకి మించిపోతాయి, పిల్లలకి తాకుతాయి అంటారు. అది నాకు చిన్నప్పటి నుంచి నేను నేర్చుకున్న, నాకు ఎప్పుడు చిన్నప్పటి నుంచి మైండ్లో ఫిక్స్ అయి ఉంటుంది అనమాట. అట్లా అని చెప్పి నేను ఎవరికి ద్రోహం చేయను, ఎవరికి ఇది చేయను. సో ఇంకా మనకి చేసేటోళ్ళకి మన ముందు మన మనతో మంచిగా ఉన్నట్టుండి మన వెనుక మన గురించి రాయబారాలు పంపించేటోళ్ళు, మన గురించి చెప్పేటోళ్ళు, నా గురించి అయినా నా ఫ్యామిలీ గురించి అయినా, సో అందరినీ దేవుడు మంచిగా చల్లగా చూస్తాడు, సరేనా? ఇంకా చల్లగా చూస్తాడంటే రివర్స్ అట్లా. సో మీరందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ మధ్య వీడియోస్ చేయకపోవడానికి ఇంకొక రీజన్ ఏంటంటే యూట్యూబ్లో యూట్యూబ్కి సంబంధించి కాంపిటీషన్ చాలా ఎక్కువైపోయింది. చిన్న చితక పెద్ద చిన్న అని లేకుండా, సెలబ్రిటీస్ అని కాకుండా సామాన్య వ్యక్తుల నుంచి చిన్న చిన్న ఊర్లో నుంచి కూడా మంచిగా యూట్యూబ్ చేసుకుంటున్నారు, వాళ్ళు మంచిగా మనీ ఎర్న్ చేసుకుంటున్నారు. అందుకనే కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఇప్పుడు లాంగ్ వీడియోస్కి వ్యూస్ రావట్లేదు, మనీ కూడా అంత రావట్లేదు అనమాట.
షార్ట్ వీడియోస్కి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి, షార్ట్ వీడియోస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి ఇంకా అవి బాగా వైరల్ చేస్తున్నారు, అవే బాగా చూస్తున్నారు జనాలు. యూట్యూబ్ లాంగ్ వీడియోస్ ఎవరు చూడట్లేదు. అట్లా కూడా నాకు ఇంట్రెస్ట్ పోయిందనమాట. ఇంకా ఈ మధ్య ఇంట్లో ఎవరికి బాగుండట్లేదు, అందుకని నేను కూడా వీడియోస్ చేయట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ వీడియోస్ నేను తీసినా కూడా ఇంకా ఎవరిని నా వీడియోస్లోకి నేను రానివ్వదలుచుకోలేదు, ఇంక్లూడింగ్ నా ఫ్యామిలీతో సహా. ఓన్లీ ఏక్ నిరంజన్, నేను ఒక్కదాన్నే కనబడతా. ఎందుకంటే రేపటి రోజున ఏ వీడియో చేసినా మా చెల్లి అయినా మా అమ్మాయినా ఎవరైనా సరే అది ఆన్ the spot delete చేయమని నేను డిలీట్ చేయలేను. నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఇట్లనే అయినాయి. ఎందుకంటే నాకు ప్రాబ్లం అవుతుంది వీడియోస్ డిలీట్ చేస్తే, నాకు యూట్యూబ్ నుంచి నాకు ప్రాబ్లం అవుతుంది. ఇక అడిగిన వాళ్ళందరికీ నేను డిలీట్ చేసుకుంటా పోతే అది కుదరని పని. అందుకని నాకు నేను ఉన్నాను అనుకో, నన్ను డిలీట్ చేయమనే వాళ్ళు ఉండరు, అది అన్నా కూడా అది కాని పని. కాబట్టి ఇంకా అసలు మాట్లాడుతున్నాను కానీ నా గొంతులో నుంచి మాట రావట్లేదు. ఒకప్పుడు ఎలా మాట్లాడేదాన్ని, ఇప్పుడు అంత గొంతులో నుంచి మాట కూడా రావట్లేదు. ఎందుకంటే టెన్షన్స్ ఎక్కువ అయిపోయినాయి. లైఫ్ అంటే ఎట్లా అంటే చిరాకుగా ఉంది లైఫ్ అన్నా, కొంతమంది మనుషులన్నా చాలా అంటే చాలా విరక్తి వచ్చేసింది అనమాట. నేను ఎంత మంచి చూసినానో, నేను ఎంత మంచి అని అనుకున్నానో అందరు ఈరోజు చెడైపోయినారు. నేను మంచిగా అనుకున్న వాళ్ళు, నేను మంచిగా చూసిన వాళ్ళే నాకు రివర్స్ అయిపోయారు అనమాట అందరూ. అవన్నీ తలుచుకుంటే మైండ్ బ్రెయిన్ అంతా నొప్పిలేస్తుంది. మెయిన్ నా ప్రాబ్లం కూడా ఇదే, ఎక్కువ ఆలోచిస్తాను నేను, చాలా ఎక్కువ ఆలోచిస్తాను ఒక విషయాన్ని. అసలు అంటే నేను వదిలిపెట్టనని కాదు, నా మైండ్లో నుంచి తొందరగా పోదనమాట. అందువల్ల నేను చాలా ఈ మధ్య డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అనమాట. ఇంకొకటి ఏంటంటే అక్కడ చేస్తున్నావు ఇక్కడ చేస్తున్నావు అని అంటే నన్ను ఎక్కడా చేయట్లేదు. మొన్న యూట్యూబ్ ఛానల్లో చేసిన తర్వాత మానేసిన. దాని తర్వాత మా ఫ్రెండ్ది ఇక్కడ తను పార్లర్ పెట్టింది కాబట్టి తనకు సపోర్ట్గా వెళ్ళిన అంతే తప్ప నేను అక్కడ ఏం జాబ్ చేయడానికి వెళ్ళలేదు. ఇంకొకటి, ఏదైనా సరే మనం కష్టపడి చేసే పని మనం మన చేతులతో, మన స్వస్థాలతో, మన చేతులతో చేసే కష్టపని కష్టపడి చేసే పని ఏదైనా సిగ్గుపడొద్దు అనేది నా ఉద్దేశం, అంతే. ఇంకొకటి, ఏదన్నా ఒక బిజినెస్ చేద్దాం అనుకుంటున్నా, కానీ ప్లాన్ చేద్దాం, చూద్దాం. నాకు ఏది చేయాలన్నా నేను ఉండే ప్లేస్ నుంచి అక్కడికి దూరం అవుతుందని నా బాధ తప్ప, అట్లా కొంచెం ఇబ్బంది అవుతుంది తప్ప వేరే ఏం లేదు. ఇంకా మీరు అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండండి. ఉన్నన్ని రోజులు జీవితాన్ని హ్యాపీగా గడపండి. ఎవ్వరితోటి శత్రుత్వం వద్దు, ఒకరి మీద ఒకరు ఏడవకండి.
ఎంత శత్రువు అయినా సరే ప్రేమగా మాట్లాడుకోండి. రిలేషన్స్ అయినా ఎవరైనా సరే ప్రేమగా ఉండండి. ఈరోజు చూసిన మనిషి రేపు ఉంటాడో ఉండడో కూడా అర్థమవుతలేదు. ఒకరి మీద ఒకరు ద్వేషాలు, స్వార్థాలు, కుళ్ళులు, కుతంత్రాలు, వామ్మో ఇవన్నీ చూసి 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 నాకు దిమ్మ తిరిగిపోతుంది అసలు. మెయిన్ పెళ్ళి పెళ్ళంటేనే నాకు ఇలా ఉందన్నమాట. అంటే అప్పటి లైఫ్ బాగుంది కదా అని అర్థం. పెళ్ళి కాకముందు లైఫ్ ఎంత బాగుందో, పెళ్ళైన తర్వాత ఈ రెస్పాన్సిబిలిటీస్, పిల్లల కోసము, పిల్లలు పిల్లలు పిల్లల కోసం అని చెప్పి ఉండడము, లైఫ్ మనకు నచ్చకపోయినా పిల్లల కోసమే బ్రతుకుడు, చాలా కష్టం అసలు. చాలా అంటే చాలా. ఇంకొకటి ఏంటంటే ఒక వన్ వీక్ అవుతుంది నేను విలేజ్కి వెళ్ళిన అనమాట. మా నాన్న వాళ్ళ అమ్మమ్మ చనిపోయింది. ఆ అమ్మమ్మ కర్మలకి వెళ్ళేసి వచ్చా వెళ్ళిన దాని తర్వాత అక్కడ వన్ వీక్ ఇంకా హాస్పిటల్, వన్ వీక్ జ్వరం వచ్చింది నాకు. నాకు అసలు నేను మనిషిని ఉన్నానే తప్ప నా బ్రెయిన్ ఇక్కడ లేదు. నా అసలు నాకు ఏమవుతుందో అర్థం కావట్లేదు. నాకు అందరు ఏమంటే ఏంటో అసలు నాకే అర్థం కావట్లేదు. అట్లా అయిపోయింది అసలు, నేనేనా అనిపిస్తుంది నన్ను నేను. సో నిన్ననే ఊరి నుంచి వచ్చిన. ఇంకా ఇల్లు అంతా కడిగేయాలి. కార్తీక మాసంలోనే ఇట్లా కార్తీక మాసం సగం వరకు చేసుకున్న తర్వాత నాన్న వాళ్ళ అమ్మమ్మ చనిపోయింది. సో ఇంకా బ్రేక్ అయిపోయింది అనమాట కార్తీక మాసం. నాకు అది కూడా ఒక డిసప్పాయింట్ ఉండే. ఇవాళ రేపు ఎవరిని నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా దేవుడిని నమ్మాలి, దేవుడి కోసమే బతకాలనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మనుషుల్ని నమ్మితే మోసం చేస్తున్నారు కానీ దేవుడు ఎప్పుడూ మనల్ని మోసం చేయడు. మనం కష్టాల్లో ఉంటే తనే స్వయంగా వచ్చి కాపాడకపోయినా ఎవరో ఒక రూపంలో వచ్చి మనల్ని కాపాడుతూనే ఉంటాడు దేవుడు. అందుకే దేవుడి ధ్యాసలోనే ఉండాలనిపిస్తుంది ఈ మధ్య నాకు. ఒకటి మన గురించి మన వెనకాల బ్యాడ్గా మాట్లాడుకునేటోళ్ళు, అంటే నా గురించి అని నేను అంటున్నాను, నా ఫ్యామిలీ గురించి కావచ్చు, ఎవరి గురించి అయినా కావచ్చు, ఇక్కడ నుంచి అక్కడికి సమాచారాలు అందించే వాళ్ళు ఈ వీడియో చూస్తూనే ఉంటారు. వాళ్ళకి ఇవాళ హ్యాపీగా ఉండొచ్చు, ఒకళ్ళ గురించి ఒకళ్ళని చెప్పి విడదీసి, లేదంటే ఫ్యామిలీస్ విడదీస్తే ఎక్కించి చెప్తే బాగుండొచ్చు. కానీ రేపు అదే పాపం నీకు కూడా తగులుతుంది, గుర్తుపెట్టుకో. సో ఇంకా ఇంకా ఏంటంటే బట్టలు ఉన్నాయి అన్నీ.
అన్నీ ఫోల్డ్ చేయాలి. వన్ వీక్ అయింది ఊరెళ్ళి. కొంచెం అంటే కొంచెం కూడా ఒంట్లో ఓపిక లేదు, అస్సలు మాట్లాడడానికి కూడా ఓపిక లేదు. కాకపోతే నాకు కూడా వీడియోస్ చేయాలి అని ఒక తపన ఉంటుంది కదా, మళ్ళీ చాలా రోజులు గుర్తుకొచ్చి వీడియో పెడుతున్నాను అనమాట. ఈరోజైతే ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేయాలి, ఇల్లంతా కడగాలి. కడిగేసి మళ్ళీ పూజ చేసుకుంటా. పూజ చేసుకుంటే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా పూజ గది చాలా రోజులు అయింది పూజ చేయక. వన్ వీక్ అయి వన్ వీక్ ఇక్కడ ట్వెల్వ్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందేమో, twelve fif twelve thirteen fifteen days అవుతుంది అనుకుంటా. నేను వచ్చే వరకు ఇల్లంతా ఇలా ఉందన్నమాట. ఇంకా పిల్లలే కదా ఉండేది. బెడ్షీట్స్ అయితే తీసేసిన అక్కడ నుంచి, ఈరోజు వాషింగ్కి వేసిన. అండ్ నెక్స్ట్ ఇల్లంతా క్లీన్ చేసి కడిగేసి చేసుకోవాలన్నమాట. నిజం చెప్పాలంటే అసలు ఓపిక లేదు, బట్ ఇంకా తప్పదు అన్నట్టు ఉందన్నమాట. చూద్దాం, కుదిరినప్పుడల్లా వీడియోస్ పెడతా. ఎందుకంటే నేను కూడా చాలామంది వీడియోస్ చూస్తుంటా కదా, వాళ్ళు వీడియోస్ పెట్టకపోతే అయ్యో వీళ్ళు వీడియోస్ పెట్టట్లేదు, వాళ్ళని చూడాలని ఉంది, మిస్ అవుతున్నామే అని ఒక ఫీలింగ్ వస్తూ ఉంటుంది నాకు కూడా. నన్ను ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా, అందరూ కాకపోవచ్చు, కొంతమంది మన కోసం మన వీడియోస్ చూడాలని అనుకునే వాళ్ళు, స్పెషల్గా స్వాతక్కని చూడాలి అని అనుకునే వాళ్ళు. నేను అందగత్తెను కాదు, కాకపోతే ఒక ఎప్పటి నుంచో చూడాలి అని అనుకునే వాళ్ళు, మన శ్రేయోభిలాషులు, మన మంచి కోరే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళ కోసం పెడతా, అప్పుడప్పుడు వీడియోస్ పెడతాను, రెగ్యులర్గా పెడతాను అనేది నేను మాట ఇవ్వలేను. ఎందుకంటే నేను కొంచెం వేరే టెన్షన్స్లలో ఉన్నా కాబట్టి. అందరూ అంటా ఉంటారు, నీకేం టెన్షన్స్, ప్రతిసారి టెన్షన్ అంటావు టెన్షన్ అంటావు, దునియా మీద లేని టెన్షన్లు నీకే ఉన్నాయా, ఎప్పుడు టెన్షన్స్ అంటావు, ఎప్పుడు టెన్షన్, ఇల్లంతా చూడండి ఎలా ఉందో. ప్లీజ్ నా ఇల్లునంతా ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే నేను లేను కాబట్టి అలా అయిపోయిందనమాట. ఎప్పుడు దునియా లేని టెన్షన్స్ అన్నీ నీకే ఉన్నాయని అంటావునంటే ఎవరి బాధ వాళ్ళకి తెలుస్తుంది, అంతే కదా. మీ బాధ ఏంటో నాకు తెలియదు, కానీ నేను హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ఒక ఎదుటి వ్యక్తిని, ఒక ఎదుటి వ్యక్తులని, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకోవడానికి నేను ఖచ్చితంగా ట్రై చేస్తా. కానీ అందరూ నాలా ఉండరు, నాకు ఆ విషయం అర్థమైంది. మనీ ఉన్నోడికి ఎట్లనైనా సాగిపోతుంది సాఫీగా జీవితం. వాళ్ళకు కూడా ఉంటాయి కష్టాలు, ఉండవని కాదు, కానీ ఎంతో కొంత కొంతవరకు హాయిగా ఉంటుంది. మరి మనలాంటి వాళ్ళకి ఇంకా ఎలా ఉంటుంది, చెప్పండి? నాకు ఎక్కడి నుంచి ఎవరి సపోర్ట్ ఉండదు కదా. అంటే ఎవరి సపోర్ట్ మీద మనం ఎప్పుడూ లైఫ్ లాంగ్ బతకలేము. అన్నైనా, అమ్మైనా, తమ్ముడైనా, ఇంకా ఎవరైనా సరే. ఇప్పుడు ఇంట్లో హస్బెండ్ అయినా ప్రతిదీ మనం హస్బెండ్ని అడగలేం. తనకు కష్టం వచ్చినప్పుడు మనం కూడా హెల్ప్ చేయాలి కదా కొన్ని కొన్ని సందర్భాలలో. అప్పుడు మనకు మనం ఇండిపెండెంట్గా, అంటే మనకు మనం సెల్ఫ్ కొంచెం వాళ్ళకి హెల్ప్ చేయాలి, మనం కూడా సంపాదించాలి, మన ఖర్చులు మనం చేసుకోవాలి. ప్రతిదీ వాళ్ళని అడగలేము, మన ఖర్చులు మనకు ఉంటాయి. సో అట్లా ఇంటి రెంట్ టెన్షన్స్ కావచ్చు, ఇంకా పిల్లల ఫీజులు కావచ్చు, అప్పట్లాగా ఇప్పుడు లేవు కదా ఫీజులైనా రెంట్లైనా. కొంతమంది నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు సంపాదించలేదా, వీళ్ళు సంపాదించలేదా, మీరే బతుకుతున్నారా, అది ఇది అని చెప్పి. అందరి జీవితాలు ఒకేలా ఉండవు. అందరితోటి నేను పోల్చుకోను ఎప్పుడు. పోల్చుకోను అని అంటే మంచిగా బతకడానికి మనం కొంతమందిని ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు. కానీ ఊరికే ఉన్న దాంట్లో బతకాలి, ఉన్న దాంట్లో బతకాలి, గుడిసెలో ఉండి బతకాలి అని అంటే ఇంకా వాళ్ళతో పోల్చుకుంటే వాళ్ళలాగే అయిపోతాం, అక్కడే ఆగిపోతాం అనేది నా అభిప్రాయం, అంతే. సో చూడండి, వీడియోస్ చూస్తూ ఉండండి. నచ్చితే ఏదో ఒక కామెంట్ చేయండి, నేను వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తా. ఇంకా బట్టలు ఇవన్నీ సర్దాలి, ఇల్లు కడగాలి, నేను లేను, ఇంకా అంతా గందరగోళంగా ఉందన్నమాట. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకో నాకు ఈ టూ త్రీ ఇయర్స్ నుంచి అసలు కలిసి రావట్లేదు. ఎవరు ఏడుపు తగిలిందో, ఎవరు కనబడిందో నాకు అర్థం కావట్లేదు. నిజంగా నిజంగా అసలు టూ త్రీ ఇయర్స్ నుంచి నేను నేను చెప్పుకోలేని బాధ అసలు. ఇక ఏడుపే వస్తుంది అనుకో, తెలీదు. పోనీలే నా శివయ్య ఉన్నాడు, నా శివయ్య నా జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తాడన్న పెద్ద ఆశ నాకుంది. ఇంకా ఏదైనా సరే మన ప్రయత్నం మనం చేయాలి. మనతో పాటు దేవుడు కూడా మనల్ని ముందుకు తీసుకెళ్తాడు. కానీ ఈ ఇన్ని ఇన్ని ఇయర్స్లో నేను పుట్టి పెరిగినప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, పెళ్ళై ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి, ఎగ్జాక్ట్గా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి చాలా అనుభవాలు నాకు నేను నేర్చుకున్నా, చాలా నేర్చుకున్నా. మనుషులు ఎలాంటి వాళ్ళు, ఎవరి ముందు ఎట్లా మాట్లాడతారు, మన గురించి ఎట్లా బ్లేమ్ చేస్తారు, ఎప్పుడు మనతో మాట్లాడతారు, అవసరం ఉంటే ఎట్లుంటారు, అవసరం లేకపోతే ఎట్లుంటారు, ఒక తండ్రి లేని ఆడపిల్లల్ని ఎట్లా చూస్తారు, తండ్రి ఉన్నా తాగుబోతైన ఆడపిల్లల్ని ఎట్లా చూస్తారు, ఇంకా చాలా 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 లైఫ్ లైఫ్లో చాలా నేర్చుకున్నా. నిజం చెప్తున్నా కదా, ఒక ఎనభై తొంభై ఏళ్ళ ఒక పెద్ద ఆయనో పెద్ద మనిషో చూడాల్సిన ఈ అనుభవం, ఇంత అనుభవంలో ఇన్ని నేర్చుకున్నామని చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు అప్పట్లో. నేను చెప్తున్నా ఒక థర్టీ ముప్పై ఏళ్ళు వచ్చేవరకు నాకు నేను చాలా నేర్చుకున్నా, చాలా విన్నా, చాలా చూసినా నేను. కానీ అందరి ముందు నేను ఎక్స్ప్రెస్ చెయ్యను కొన్ని కొన్ని విషయాలు, కొన్ని కొన్ని నేను అందరి ముందు ఇది ఇది ఫలానా అని నేను చెప్పను. ప్రతి ఒక్కరు మన గురించి ఏమనుకుంటున్నారో తెలుసు, ప్రతి ఒక్కరు మన గురించి ఏం మాట్లాడుతున్నారో తెలుసు, ఎవరు ఎలా ఉన్నారు అని తెలుసు, అన్నీ తెలుసు. బట్ టైం, దేనికైనా టైం, టైం వచ్చినా రాకపోయినా దేవుడు అనేటోడు ఖచ్చితంగా ఉంటాడు, చూస్తాడు. ఒకటే, ఒకరి గురించి ఆలోచించకండి, మీ బతుకు మీరు బ్రతకండి. చెప్తున్నా కదా, మీకు నచ్చిన బ్రతుకు మీరు బ్రతకండి. మీకు పైసలు ఉన్నా లేకపోయినా బాధపడేది మీరే. ఇప్పుడు చూడండి, నా హెల్త్ బాగాలేదు. ఇప్పుడు నా హెల్త్ బాగాలేకపోతే నా దగ్గరకు వచ్చి ఎవరన్నా నన్ను పలకరించేటోళ్ళు ఉన్నారా? నాకు చేసి పెట్టేటోళ్ళు ఉన్నారా? అసలు నువ్వు ఎందుకు ఇట్లా అయిపోయినావు, నీ ప్రాబ్లం ఏంది అని డీప్గా నా గురించి ఆలోచించి నన్ను ఏమన్నా హాస్పిటల్ తీసుకుపోయి నాకు ఇంట్లో హెల్ప్ చేసి, లేకపోతే నాకు ఒక పూటకు లేకపోతే నాకు పెట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరు. ఎవరెందుకు ఉంటారు? వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా. నేను అనేది అదే. అందుకే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బతకాలి. ఏం చెప్తున్నానో ఏమో నాకు కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే నిజంగా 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 నా హెల్త్ బాగాలేదు. అసలు చాలా అంటే చాలా నీరసం అయిపోయినాయి, మాట్లాడడానికి కూడా ఓపిక లేదు. బట్ కుదిరినప్పుడల్లా ఖచ్చితంగా వీడియోస్ పెడతా. Thank you so much video చూసిన ప్రతి ఒక్కరికి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.